Praise the lord. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మీకు సాటర్డే స్పెషల్ కింద ఒక మంచి రెసిపీతో వచ్చానండి. ఇది ఆంధ్ర సైడ్ అయితే బాగా తెలుసు, ఇది తెలంగాణ సైడ్ అయితే కొంచెం అంతగా తెలియదు అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు స్పెషల్ కదండి, ఎందుకంటే ఇప్పుడు సీజన్ కదా, చాలా ఈజీగా దొరుకుతాయి చాలామందికి. ఎలా చేసుకోవాలో మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఇదైతే షేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. చాలా సింపుల్ కూడా. ఫస్ట్ అయితే మనం రెండు కాయలు తీసుకున్నాను. ఇలాగ పండిన కాయలు అయితే మనకి స్మెల్ బాగా వచ్చింది తెలిసిపోతాయండి. పట్టుకున్నప్పుడు కూడా మనకి మెత్తగా తగులుతుంది. అలా ఉన్నదాన్ని కొంచెం కిందేసి కొడితే దాన్ని ఏంటంటే ఈజీగా ఓపెన్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు వీడియో చూపిస్తున్నట్టుగా దాని పీల్ అనేది మంచిగా చేత్తో లాగుతూ వచ్చేస్తుందండి. ఇలా అయిన తర్వాత దీన్ని వాటర్ అనేది తడుపుకుంటే మనకి దాంట్లో ఉన్నది జ్యూస్ అనేది ఈజీగా అదే వస్తుంది అనమాట తీసుకుంటానికి. అందుకని చెప్పేసి ఇలాగా తీసుకుని వాటర్ అయితే తడుపుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు ఇది కొంచెం గట్టిగా ఉంది, అందుకని చెప్పేసి కొంచెం వాటర్ ఎక్కువ కలుపు తడుపుకొని దాని దానికి మనం ఇలాగా నొక్కుతూ ఉంటే మనకి ఈజీగా అది దాంట్లో జ్యూస్ అనేది బయటకు వస్తుంది అనమాట. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అదేంటంటే అంచు అనేది కొంచెం సన్నంగా ఉండే అంచు అంచు తీసుకోవాలన్నమాట, కొంచెం షార్ప్గా ఉండేది తీసుకొని వీడియో చూపిస్తున్నట్టుగా ఈజీగా తీసుకోవచ్చు అనమాట. ఇద్దరం కలిసి తీసుకున్నాము, రెండు కాయలే కదా, చాలా తొందరగా అయిపోయిందండి. కొంతమందికి అయితే ఈజీగా అనిపిస్తుంది, కానీ కొంచెం మందికి కష్టంగా అనిపిస్తుంది. లేదనుకుంటే దీనికి సపరేట్గా ఒక గిన్నె ఉంటుందన్నమాట, దాంట్లో పెట్టుకుని చేసుకుంటే ఇంకా ఈజీగా అనిపిస్తుంది మీకు. నాకైతే ఇది రెండు కప్పుల వరకు వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, ఇలా వచ్చిన దాన్ని నేనైతే ఇలాగా నెట్ నెట్ క్లాత్లు వేసుకున్నాను. ఎందుకంటే దీంట్లోకి పీచ్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. మనకి పీచ్ అనేది ఎక్కువ ఉంటే తిన్నప్పుడు మనకి తగులుతూ ఉంటుంది కదా. ఇలా మనం ఒక ఇలా జాలి నెట్టెడ్ క్లాత్లో వేసుకుంటే మనకి ఏంటంటే ఈజీగా అది బయటకు వస్తుంది అనమాట. మనకి ఏంటంటే పీచ్ అంతా కూడా దాంట్లో ఉండిపోతుంది. ఇది ఒక మంచి టిప్ అండి, చాలామంది తెలియదు ఈ విషయం, అందుకని చెప్పేసి షేర్ చేసుకుంటున్నాను. ఇలా చేసేసుకుంటే మనకి ఏంటంటే పిన్ మనకి కావాల్సిన యొక్క జ్యూస్ అది ఏముందో దాన్ని అదంతా మనకి ఈజీగా బయటకు వస్తుంది. దాని పిన్ మనకి అంటే చూస్తున్నారు కదా, దానికి ఉన్న అంత తీసేసి బయట పక్కన పడేయచ్చండి, మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇది ఎంత ఉందో ఎలాగ చేసుకోవాలో కొలతల ప్రకారంగా చెప్తున్నాను. నేనైతే కప్పు ప్రకారంగా చెప్తున్నానండి. నాకు ఇది టూ కప్స్ అయితే వచ్చింది చూడండి. ఇలా నాకు టూ కప్స్ అయితే వచ్చిందనమాట. దీన్ని అంతటిని ఒక పక్కన పెట్టుకొని నేనైతే ఇడ్లీ రవ్వ, దాంతోపాటు షుగరు, షుగర్ బదులు బెల్లం తీసుకున్నాను. దాంతోపాటుగా నేను ఇక్కడ ఏం చేశానంటే కొబ్బరి కూడా తీసుకున్నాను అనమాట. మనకి టేస్ట్ బాగుండాలంటే ఖచ్చితంగా ఇలాగే చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నట్టుగా చేసుకోండి. ఫస్ట్ అయితే హాఫ్ హాఫ్ వేసుకొని ఈజీగా కలుపుకోవడానికి నాకు ఈజీగా ఉండాలని చెప్పేసి కొంచెం కొంచెంగా వేసుకున్నాను.
దీనికి నాకైతే కప్పున్నర పట్ పట్టిందనమాట. కొన్ని వాటికి ఏంటంటే కొంచెం ఎక్కువగా పడుతుంది. నాకైతే వన్ అండ్ హాఫ్ కప్ అయితే వేసుకున్నాను, నాకు సరిపోయిందండి. మేము నాకు టూ కప్స్కి అదే మనకున్న పిండి తీసుకున్న దానికి తాటి పీసం అనేది మూడు టూ కప్స్ ఉంటే నాకు వన్ అండ్ హాఫ్ కప్పు ఇడ్లీ రవ్వ అయితే పట్టింది. దీంట్లోకి అయితే కొంచెం ఒక కొబ్బరి చెక్క అనేది నేనైతే మిక్సీ చేసేసుకొని దీంట్లో అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. దీన్ని కూడా మంచిగా కలిపేసుకున్నాను. ఇది నేను ఏం చేశానంటే చూస్తున్నారు కదా, బెల్లం అనేది మనకి ఎంత సరిపోతుందంటే దీంట్లోకి కప్పులోకి ఒక వంతు తీసేసుకుని మూడు వంతుల వరకు వేసుకోండి. కొన్ని కొన్ని ఏంటంటే తాటి తాటికాయలు కొంచెం షుగర్ అనేది తక్కువగా ఉంటుంది, కొంచెం తీపి అనేది తక్కువగా ఉంటుంది. అందుకని చెప్పి చూసుకుని వేసుకోవాలన్నమాట. నాకైతే ఒక మూడు వంతుల వరకు పట్టిందనమాట, కొంచెం తక్కువగా కప్పులో కొంచెం తక్కువగా పట్టిందనమాట. అదంతా నేను కలిపేసుకుని మంచిగా బాగా కలిపేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి కోసం అని చెప్పేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక పాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని వీడియో చూపిస్తున్నట్టుగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. దీన్ని మళ్ళీ మనం మూకుడులో కూడా చేసుకోవచ్చు. దీన్ని అయితే నేనైతే ఇలాగా ఇంకా మిగతాది ఉంది కదండి, అదైతే ఇలా మూకుడులో కూడా వేసుకుని రెండుని నేను ఇలాగా మంచిగా స్ప్రెడ్ చేసుకున్నాను. మామూలుగా కూడా వేసుకోవచ్చు, ఇలాగే వేసుకోవాలని లేదండి, మీకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు. వేసుకుని మంచిగా స్లోలో పెట్టుకోవాలండి, మరీ హై అయితే అస్సలు పెట్టకండి, మాడిపోతుంది కానీ ఉడకదు లోపల. ఒక్కసారి మీకు ఉడికిందో లేదో ఒక్కసారి మీరు టూత్ పిన్ ఉంటుంది కదా దాన్ని కానీ లేదంటే చాకు కానీ ఏదైనా పెట్టుకుని చూడండి, మనకి తెలిసిపోతుంది. అలా బాగా ఉడికిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, నేను వీడియో చూపిస్తున్నట్టుగా తిరిగేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంకో మూకుడులో వేసింది కూడా సేమ్ నేనైతే ఇలా వేసుకుని దాన్ని అయితే ఫ్లిప్ చేసుకున్నాను. ఇలా చేసుకుంటే మనకి ఎక్కువ అంటే ఈజీగా అనిపిస్తుంది, మనకి తిప్పుకుంటే మొత్తం ఇరిగిపోతుంది అనమాట. అది అలాగే ఎందుకని చెప్పేసి నేనైతే ఈజీగా ఉండాలని చెప్పేసి ఇలాగైతే నేను రెడీ చేసుకున్నాను. చాలా ఈజీగా అయిపోయిందండి నాకైతే. మొత్తం అంతా కలిపి వన్ అవర్, అంటే మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకున్నాను, అందుకని కొంచెం టైం పట్టింది, అంతకు మించి ఏం లేదనమాట. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే రెసిపీ అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్గా అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thanks for watching. Bye అండి.